Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈ ఉదయకాలమందు చిన్న కథ మీకు నేర్పించాలని ఆశిస్తున్నాను. ఒకరోజు మూడు చెట్లు మూడు కోరికలు కలిగి ఉన్నాయట. అది ఇజ్రాయెల్ దేశము, యెరూషలేము నగరము. ఆ నగరంలో ఒక ప్రధాన పవిత్ర దేవాలయం కనిపిస్తుంది, యెరూషలేము దేవాలయము. ఆ నగరం చుట్టూ కొండలపై నుండి చూస్తే ప్రధాన దేవాలయం యెరూషలేము దేవాలయం కనిపిస్తూ ఉంది. ఆ కొండల్లో కొట్టొచ్చినట్టు కనబడే ఓ అందమైన శిఖరము. ఆ శిఖరంపై మూడు చెట్లు కనబడుతున్నాయి. నువ్వా నేనా అన్నట్లుగా పెరిగిపోతున్నాయి. ఒక దినము ఆ మూడు చెట్లు ఇలా అనుకున్నాయట. మొదటి చెట్టు అనుకుందట, నేను ఇంకా కొంతకాలం బలంగా పెరిగి ఆ తరువాత ఈ మహానగరములోని ఆ ప్రధాన దేవాలయం యెరూషలేము దేవాలయంలో మందసపు పెట్టిగా బలిపీఠముగా మారాలనుంది, అది నా ఆశ అందట. అప్పుడు రెండో చెట్టు అందట, నేను దేవాలయానికి ముఖద్వారంగా ప్రధాన గుమ్మగా మారాలని ఎప్పటి నుంచో నాకు ఆశ అందట. మూడో చెట్టు అందట, తాను దేవాలయపు ధ్వజస్తంభముగా మారాలని నేను కోరుకుంటున్నాను అంది. ఇలా అనుకున్న తర్వాత కొద్ది దినాలు ఆగిన తర్వాత ఆ మూడు వృక్షాలు దేవాలయంలో భాగంగా మారి దేవుని చెంతకు తమ జీవితాలను ధన్యం చేసుకోవాలి అని కోరుకుంటున్నాయి. కొన్నేండ్లు గడిచాయి. మొదటి చెట్టు నరికి దాన్ని పశువుల తొట్టిలో తొట్టిగా చేశారు. అనుకున్నది జరగల. అలాగే రెండో చెట్టును కూడా నరికి ఒక పడవలాగా చేశారు. అనుకున్నది జరగలేదు. మూడో చెట్టును కూడా నరికి వేశారు. అది ఏం చెయ్యాలో తెలియక అలా మొద్దుగా పడేశారు. ఒక చెట్టు ఏమనుకుంది అంటే చక్కగా బలిపీఠంగా మారాలి అనుకుంది. దాన్నేమో పశువుల తొట్లో పడేశారు. రెండో చెట్టు ఏమో ధ్వజస్తంభముగా మారాలి అనుకుంది. ఆ చెట్టునేమో పడవని చేసేశారు. మూడో చెట్టు ఏమో మరి మంచిగా దేవాలయంలో ఒక చక్కగా ఉండాలి, నేను ఆ ధ్వజస్తంభముగా ఉండాలి అనుకుంది. దాన్నేమో ఒక మొద్దుగా పడవేశారు. అయితే కొద్ది దినాలు అయిన తర్వాత మొదటి చెట్టుతో చేసిన పశువుల తొట్టుంది చూసారా, అనుకోకుండా అక్కడే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టారు.
ఆ యొక్క ఆ చెట్టుగా చేసినటువంటి పశువుల తొట్టిగా చేసిన దానిలోనే ప్రభువైన యేసుక్రీస్తుని పడుకోబెట్టారు. అంటే అనుకున్న దానికంటే కూడా అద్భుతం కదా. ఈ లోకరక్షకుడు ఆ తొట్టులో పడుకోవటం ఆ చెట్టుకి నిజంగా నమ్మలేని సత్యం, నమ్మలేని నిజం. రెండో చెట్టు ఉందో చూసారా, అదేమనుకుంది, నేను దేవాలయానికి ముఖద్వారంగా మారాలి అనుకుంటే దాన్ని వాళ్ళు ఏం చేశారు, పడవగా చేశారు. ఇప్పుడు యేసుక్రీస్తు సేవలో ఆ పడవ ఎక్కారు. ఎక్కి ఆయన కూర్చొని ప్రసంగం చేసేవాడికి పడవలో కూర్చొని, నిజంగా ఆ చెట్టు అనుకుంది, పడవగా చేసినప్పుడు నేను అనుకున్నా, చాలా విచారంగా అనుకున్నా, ఎక్కడికో ఆలోచించా, కానీ అయిపోయింది నా పరిస్థితి అనుకున్నా. దేవుడు నిజంగా నాలో కూర్చొని ప్రసంగం చేస్తున్నాడు, ఎంత విలువ వచ్చింది నాకు దోనికి అని అనుకుంది. ఇక మూడో చెట్టు ముద్దుగా పడేశారు, ముద్దుగా ఒక ప్రక్కన పడేశారు. కొన్ని రోజులు అయ్యాయి. అయిన తర్వాత యేసుక్రీస్తుని సిలువేసినప్పుడు దాన్ని సిలువుగా ఉపయోగించారు. ఆ ప్రక్కన పడేసినటువంటి ఆ చెట్టునే యేసుక్రీస్తుని ఆ సిలువుగా వేయడానికి ఉపయోగించారు. ఈ మూడు చెట్లు దేవాలయములు అనుకున్నాయి, కానీ దేవాలయం కంటే గొప్పవాడు కదా యేసుక్రీస్తు. ఒక చెట్టు ఏమో తొట్టిగా, ఆ తొట్టిలో ప్రభువును పరుండు పెట్టారు. రెండోదేమో పడవగా, పడవలో యేసు ప్రభు వారు ఆ పడవలో ప్రయాణం చేశారు. మూడోదేమో పనికిరాదు అనుకున్నది, దాని మీదే యేసుక్రీస్తుని సిలువ వేశారు. కనుక అవి అనుకున్నది ఒకటి, దేవుడు జరిగించింది ఒకటి. అవి ఊహించినది ఒకటి, దేవుడు రెట్టింపుగా దేవుడు చేశాడు. ఓ బ్రదర్ ఈ మధ్య నాతో అన్నాడు, నేను హైదరాబాదులో కోటీలో చిన్న జాబ్ చేసుకుంటే చాలండి అన్నాడు. దేవుడు నిజంగా కోటీలో కాదు, ఊటీలో స్థిరపరిచాడు. మంచి బ్రహ్మాండమైన జాబ్ ఇచ్చి ఊటీలో స్థిరపరిచాడు. అందుకే బైబిల్లో ఉంది, నా త్రోవలు వంటివి కాదు మీ త్రోవలు, నా ఆలోచన వేరు మీ యొక్క ఆలోచన వేరు, నా మార్గాలు వేరు మీ మార్గాలు వేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు మరి మీరు అనుకున్న దానికంటే దేవుడు ఆ రెట్టింపే చేస్తాడు. కనుక అలాంటి విశ్వాసంతో ప్రభుకి ఏ విధంగానైనా నేను ఉపయోగపడాలి, నా కుటుంబం ఉపయోగపడాలి, నా కుమారుడు ఉపయోగపడాలి. కేవలం దేవుడి సేవ చేస్తేనే దేవుడికి ఉపయోగపడుతున్నట్టు కాదు. ఉద్యోగం చేస్తున్నా దేవునికి మంచిగా వాడబడవచ్చు. మీరు ఏ చేస్తున్నా కానీ దేవునికి మంచిగా వాడబడవచ్చు, మీ ధనముతోనైనా లేదా మీ పరిచర్యతోనైనా. కనుక దేవుని సన్నిధిలో ఆసక్తి ఉన్నట్టయితే దేవుడు మీకు మంచి విలువను, మంచి ఘనతను, మంచి ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజంగా మీరు గొప్ప దేవుడు నాయన. మీ ఎడల మాకు ఒక తలంపులు, ఉద్దేశాలు నిజంగా ఉన్నట్లయితే మరి మీ కొరకు మేము ఏదో చెయ్యాలి, మీ కొరకు ఏదైనా వాడబడాలి అని ఉన్నట్లయితే మీరు ప్రభువా మరి మేము అనుకున్న దానికంటే కూడా రెట్టింపుగా మీరు ఆలోచించే దేవుడు, మా భవిష్యత్తులను ప్రభువా తీర్చిదిద్దే దేవుడు నాయన, స్థిరపరిచే దేవుడివి, అభివృద్ధిపరిచే దేవుడు నాయన. ఈ యొక్క మూడు చెట్లు కలిగిన ఆ కోరిక అనుకున్నది ఒకటి దేవాలయంలో వాడబడాలని, దేవాలయం కంటే కూడా ఉన్నతమైన వాడు మీరు వాటిలో పరుండి వాటిలో ప్రయాణం చేసి వాటి మీద సిలువ వేయబడి ప్రపంచంలోనే ఆ మూడిటికి వన్నీ తెచ్చిన ప్రభువా మీకు స్తోత్రం. నిజంగా మీరు మా జీవితాల్లోకి వస్తే మా జీవితాలు వన్నీ తెచ్చినట్లే ప్రభువా. అయ్యా మీ కొందనాలు, స్తోత్రాలు. కనుక ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరూ కూడా మీ సన్నిధిలో వాడబడాలి, మీకు ఉపయోగపడాలి అన్న తృష్ణను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ యొక్క ఆశీర్వాదాలు, మీ దీవెనలు వారికి, వారి బిడ్డలకి, వారి కుటుంబం అందరికీ కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ఈరోజు వారి కుటుంబాలలో ఏది అవసరతగా ఉందో మీరు ప్రతి అవసరతను మీ నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాము. అందరికి చక్కటి ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ప్రభా ఇహమందు పరమందు ప్రత్యేకంగా దీవించి మీ ఆశీర్వాదంతో నింపి మేలు చేయమని యేసుక్రీస్తు నామములు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.